వైసీపీ ఓటమి అన్నది ఏదో పిడుగుపాటుగా హఠాత్తుగా వచ్చి పడింది కాదు. చాలా కాలం నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కారు మబ్బులు కమ్ముకుంటున్నాయి, మెరుపులు ఉరుములు కూడా వినిపిస్తున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా ఒక సౌండ్ ప్రూఫ్ గదిలో కూర్చోవడంతో బయటంతా నిర్మలంగా ఉంది అన్న వాతావరణం ఆయన కనిపించిందే కానీ నిజానికి చాలా కాలం నుంచే డేంజర్ బెల్స్ మోగుతూ వచ్చాయి. వాటిని రిసీవ్ చేసుకునేందుకు కూడా ఇష్టపడలేదు, ఒకటి రెండు సార్లు అర్థమైనా కూడా. సరే, ఇప్పుడు పార్టీని నడపడమా లేదా, పార్టీ నిలబడుతుందా లేదా అన్న దానిపైన చాలామందికి అనుమానాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ఓటింగ్ వచ్చింది కాబట్టి ఏ ఇబ్బంది లేదు. కాకపోతే ఈ పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్తారు అన్నది పూర్తిగా ఇప్పుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి మీదే డిపెండ్ అయి ఉంది. పార్టీ కార్యకర్తలు కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి చేతిలో, ఆయన చుట్టూ ఉన్న మనుషుల చేతిలో దారుణంగా మోసపోయినప్పటికీ కూడా మళ్ళీ ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేయడానికైతే ఆ పార్టీ కార్యకర్తలు శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఆ పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి నుంచి నిజాయితీగా ఒక క్లారిటీ అయితే కోరుకుంటూ ఉన్నాయి. పార్టీని రెండు రకాలుగా నడపచ్చు. ఒకటి, తెలుగుదేశం పార్టీ లాగా కార్యకర్తలకు ఏదన్నా ఇబ్బంది వస్తే తక్షణం స్పందించే వ్యవస్థ ఉండాలి. అంటే కార్యకర్తలు అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దృష్టిలో, పెద్దల దృష్టిలో అదొక దోపిడీ సమూహం అన్న ఆలోచన కూడా ఉంది. ఇండైరెక్ట్గా రెండు మూడు సార్లు చెప్పారు కూడా పార్టీ పెద్దలు, కార్యకర్తలు అంటే ఏంది అనేది. దోచుకోవడానికి అనుకుంటున్నారేమో టీడీపీలో లాగా ఇక్కడ సాధ్యం కాదని కూడా చెప్పారు వాళ్ళైతే స్పష్టంగా. కాకపోతే కార్యకర్తలంతా దోచుకోవడానికి తమ వెంట వచ్చారు అని జగన్మోహన్ రెడ్డి నాయకత్వం భ్రమిస్తూ ఉంటే ఒకసారి రివ్యూ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఆయన పరిస్థితి ఏమవుతుందో తెలియదు, ఆయన అధికారంలోనికి వస్తారని కూడా ఎవరు అనుకోలేదు. కానీ ఆ రోజు అంతా పార్టీ శ్రేణులు ఆయన వెంట వచ్చారంటే డబ్బుల కోసం వచ్చారా? డబ్బులే కావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇంకా నాలుగేళ్ళు ఉన్నప్పుడు అక్కడే ఉండేవాళ్ళు కదా. కాబట్టి డబ్బు కోసం వచ్చిన వాళ్ళు కాదు. అలా అని అనుకుంటే ఎవరైనా వైసీపీ నాయకత్వంలో అంతకు మించిన ఆత్మవంచన లేదు, అంతకు మించిన అమాయకత్వం కూడా లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎలా కాపాడుకుంటుందో అందరూ చూస్తూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మాట్లాడితే వాళ్ళు చెప్తారు స్ట్రాంగ్గా, మేము బతికినా ఒకటే, ఏదన్నా జరగకూడదు జరిగినా మాకేం ఇబ్బంది లేదు, మాకేదైనా అయితే మా పిల్లల్ని చదివించడానికి వాళ్ళ భవిష్యత్తును చూడడానికి మా పార్టీ ఉంది, మేము ఏదైనా జరి ఏదైనా జరిగినా కూడా ఇన్సూరెన్స్ వస్తుంది మాకు, కాబట్టి అంత ధీమా ఇస్తున్నప్పుడు పార్టీ కోసం మేము నిలబడడంలో తప్పేంటి అంటారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ ఒక్క కార్యకర్త చేతైనా ఎస్ ఇగో మాకు ఇలాంటి ధీమా ఉంది అందుకే మేము పనిచేస్తున్నామని చెప్పించగలుగుతారా? ఒక విధంగా వెట్టి చాకరీ చేయించుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో, నాయకులతో జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. ఈ మాటలు చెప్పడం బాధాకరమైన కూడా చెప్పక తప్పదు. దాదాపు పదేళ్లకు పైగా ప్రతి కార్యకర్త, స్థానిక నాయకులంతా వాళ్ళ జీవితాన్ని ఒక పదేళ్ళు జగన్మోహన్ రెడ్డి కోసం దారపోశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత తాడేపల్లిలో కూర్చొని తలుపులు గట్టిగా బిగించుకొని ఇంకెవడిని దగ్గరికి రానికపోగా తిరిగి అదంతా ఒక దోపిడీ సమూహంలాగా ప్రచారం చేశారు. సో పార్టీని నడపాలంటే తెలుగుదేశం పార్టీలాగా క్యాడర్ని కాపాడుకుంటూ మునుముందుకు తీసుకెళ్లేందుకు ఒక దారి ఉంటుంది. లేదు ఈ కార్యకర్తలు ఈ నాయకులు వీళ్ళంతా వస్తూ ఉంటే వీళ్ళందరినీ ఎవడు పలకరిస్తారు, వాళ్ళ బాధల్ని అంతా ఎవడు వింటాడు, ఇదంతా ఒక న్యూసెన్స్ నాన్ సెన్స్ అని అనుకుంటే ఇంకో ఇంకో రకంగా కూడా నడపచ్చు. జగన్మోహన్ రెడ్డి అలాగే నడిపారు. ఒక IPac లాంటి ఒక మూకను తెచ్చుకొని ఓ రెండు వందలు మూడు వందల కోట్లు పడేస్తే వాళ్ళే పార్టీని ఏదో విధంగా నడిపిస్తున్నామన్న భ్రమను కల్పిస్తూ ఉంటారు. ఆ భ్రమల్లో బతికేయడం. IPac అదే చేసింది కదా. అసలు లాస్ట్ మినిట్ వరకు అసలు జగన్మోహన్ రెడ్డి దేవుడు వీరుడు సూర్యుడు అన్నట్టుగానే అందరినీ భ్రమల్లో ఉంచారు. కొడితే పదకొండు సీట్ల పడిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. IPac ఉన్న సామర్థ్యం అది. పిల్లలు వాళ్ళని నమ్ముకొని ఒక పార్టీ ప్రభుత్వాన్ని నడిపారు అంటే ఇన్సల్ట్, అవమానకరం ఇది. అలా కూడా నడపచ్చు. అలా నడిపితే ఏమైందో చూశారు కాబట్టి ఇక IPac లాంటి టీముల మీద నమ్ముకుంటే ఒకవేళ మళ్ళీ అదే కరెక్ట్ ఫార్ములా అని జగన్మోహన్ రెడ్డి అని అనుకుంటే ఇక వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇంకెవరూ కూడా పెద్దగా రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. రిలాక్స్ అయిపోవడము లేకుంటే ఇంకో దారులు చూసుకోవడమో చేయవచ్చు. లేదు పొరపాటు జరిగిపోయింది అని బహిరంగంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి మోకరిల్లి క్షమాపణ చెప్పాలని ఆ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరూ అనుకోవడం లేదు. రియలైజ్ అయితే చాలు అనుకుంటున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రియలైజ్ అయ్యి పార్టీని పార్టీగానే నడపాలి, రాజకీయం రాజకీయంగానే చేయాలి అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు నాయకులు అయితే ఒక చిన్న స్పష్టత అయితే కోరుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుండి రెండు వేల పంతొమ్మిది వరకు వెట్టి చాకరీ చేశాం, సొంతంగా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, మా జీవితంలో కాలాన్ని వేస్ట్ చేసుకున్నాం. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే దగ్గరికి కూడా రానిలేదు. దగ్గరికి రానికపోగా పనులు ఇచ్చి కాంట్రాక్ట్లు చేసుకోండి అని చెప్పి ఆర్బీకేలు సచివాలయాలు ఇలాంటివన్నీ కడితే కడితే గ్రామాల్లో నీటిని సరఫరా చేస్తే వాటికి కూడా బిల్లులు ఇవ్వకుండా ఎగ్గొట్టేసేది గవర్నమెంట్. సొంత పార్టీ నాయకులు కార్యకర్తలకు బిల్లులు ఎగ్గొట్టిన ఏకైక ప్రభుత్వంగా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఒక రికార్డు సృష్టించింది, అందులో అనుమానం లేదు. ఇలాంటి నేపథ్యం ఉన్నప్పుడు సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్మి మళ్ళీ ఇంకోసారి మేము ఈ ఐదేళ్ళు పోరాటం చేస్తాం, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇదే పని మళ్ళా చేయడు అంటే ఎలా నమ్మాలి? మళ్ళీ అప్పుడు కూడా తాడేపల్లిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని అంతా నా వల్లే జరిగింది అంటూ ఆయన ఆయన చుట్టూన్న ఒక పది మంది మళ్ళీ వాళ్ళదే రాజ్యం అన్నట్టుగా భావించేసి మమ్మల్ని మళ్ళీ రోడ్ల మీద పడేస్తే ఇక మేము ఇప్పటికే పదేళ్ల కాలం పైగా వేస్ట్ చేసుకున్నాం, మళ్ళీ ఇంకో ఐదేళ్ళు మోసపోయి పదేళ్ళు దెబ్బతినాలంటే ఎలా అన్న అనుమానం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి పరీక్ష ఏంటంటే ముందు వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో నాయకుల్లో నమ్మకం కుదుర్చుకోవడం. అది ఎలా చేస్తారు అనేది అంత ఈజీ కాదు, ఎందుకంటే దారుణంగా మోసపోయారు లిటరల్గా చెప్పాలంటే.
మోసం చేశారు. సరే, ఆ మోసంలో నిజాయితీ ఉందా, మంచిగా చేశారా, రాష్ట్ర మంచిగా చేశారా, ఇవన్నీ వదిలిపెడితే పార్టీ క్యాడర్ అయితే నాశనం అయిపోయింది. లేదు, జగన్మోహన్ రెడ్డి తన సిద్ధాంతమే కరెక్ట్, ఈ కార్యకర్తల్ని వీళ్ళందరినీ వెంటేసుకుంటే పాలనకు ఇబ్బంది వస్తుంది అని ఇప్పటికీ భావిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి నిజాయితీగా చెప్పచ్చు, ఎవ్వరూ ఆయన ఏమనరు. లేదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా నేను అధికారంలోకి వచ్చినా సరే నా విధానాలు ఇలాగే ఉంటాయి, నేను అచ్చం ఒక ప్రభుత్వ అధినేతగానే ఉంటాను కానీ పార్టీ అధ్యక్షుడిగా నేను ఎక్కడా పనిచేయను, మళ్ళీ నా వాలంటరీ సిస్టమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ద్వారానే మొత్తం నడిపించుకుంటాను అని చెప్పగలిగితే అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి నిజాయితీని అభినందించాలి అలా చెప్పినందుకు. జగన్మోహన్ రెడ్డి అలా చెప్పారనుకోండి, ఇక ఎవడి దారి వాడు చూసుకుంటాడు, ఎవరికి నచ్చిన పని వాడు చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు కూడా మళ్ళీ ఎస్ అందరం పని చేయండి, గతంలో తప్పులు జరిగిపోయాయి, ఈసారి అలా ఉండదు అని నమ్మించి మళ్ళీ పని చేయించుకొని మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకవేళ అధికారంలోకి వస్తే మీరంతా ఎవర్రా అనే తరహా తరహాలోకి ముందుకు వెళ్తే చాలా నమ్మించి గొంతులు కోయడం అంటారు దాన్ని. రెండోసారి ఉసురు పోసుకునే ప్రయత్నం కూడా చేసినట్టు అవుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పార్టీని నడుపుకోవడమా ముందుకు తీసుకెళ్లడం అనేది పూర్తిగా ఆయన మీద డిపెండ్ అయింది. ఆడ తాడేపల్లి ఇంట్లో కూర్చొని ఏదో రెండు ట్వీట్లు పెట్టుకుంటూ రోజుకు రెండు ట్వీట్లు, ఆ ట్వీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేండి, ఎవడో పక్కనున్న వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఆధారపడి ఇదే రాజకీయం అని అనుకుంటే మాత్రం ఏమో కష్టమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళడం అన్నది. ఎక్కడా కూడా మార్పు కనిపించడం లేదు ఇప్పటికీ కూడా. సరే, ఇంత పెద్ద స్ట్రోక్ వచ్చి పడింది, ఇంత షాక్ తగిలింది, పిడుగు పడింది కాబట్టి కోలుకోవడానికి టైం పడుతుంది పార్టీ నాయకత్వానికి అని కొందరు అను అంటూ ఉన్నారు. కానీ అంత పెద్ద పార్టీ నాయకులు కోలుకోవడానికి టైం పడుతూ ఉంది, వాళ్ళు కోలుకోవడానికి టైం పడుతుంది అంటే బయట ఏమైపోతుంది, కార్యకర్తలంతా ఎక్కడున్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, అగమ్యగోచరంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ కార్యకర్తలు కోలుకోవాల్సింది, పార్టీ నాయకత్వం కోలుకొని ఏమీ కాదు, మనకు నలభై శాతం ఓటింగ్ వచ్చింది, మేము నిలబడతాం, భయపడద్దండి అని ధైర్యం ఇచ్చే ముందుకు రావాలి. కానీ పార్టీని ఏదో బాధలో ఉంది, పార్టీ అధినేతలే భారంలో బాధలో ఉన్నారు, ఆయన చుట్టూ ఉన్న పెద్దలు కూడా కనిపించడం లేదు. కనీసం వాళ్ళన్న వచ్చి అధికారంలో ఉన్నప్పుడు వచ్చి మాట్లాడారు కదా, ఇప్పుడన్నా వచ్చి ఎవరన్నా ధైర్యం చెప్తారేమో పార్టీ క్యాడర్ కంటే, ఎవరు రావడం లేదు. సో దీనివల్ల అంతా ఏదో ఒక స్తబ్దత ఏర్పడింది. ఈ స్తబ్దత ఏ పార్టీ అయినా అధికారం కోల్పోయినప్పుడు కొద్ది రోజులు ఈ స్తబ్దత ఉండడం కామన్. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భిన్నమైనది. ఎందుకంటే పార్టీ క్యాడర్ని ఇంతవరకు పూర్తిగా వదిలేశారు, పార్టీ స్ట్రక్చర్ని కూడా రెడీ చేసుకోలేదు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు అవతల వాళ్ళు వీళ్ళ తరఫున పనిచేసిన కార్యకర్తలపైన దాడులు చేస్తూ ఒత్తిడి చేస్తూ ఉన్నప్పుడు ఇంకా మేము మౌనంగా ఉంటాం, టైం కోసం ఎదురు చూస్తాం అని ఉంటే ఈ అవకాశాన్ని ఇంకో ఏదో రాజకీయ పార్టీ క్యాష్ చేసుకుంటే మొదటికే మోసం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి దీన్ని తక్షణం గుర్తించాలి. సరే, ఆయన గుర్తిస్తారా లేదా, మేము చేసిందే కరెక్టు, ఎక్కడో పొరపాటు జరిగింది, ఈవీఎంలో పొరపాటు జరిగింది, ప్రజలే అమాయకంగా ఓటేశారు, అవతల వాళ్ళకు వాళ్ళే రియలైజ్ అయ్యి వస్తారు, మళ్ళీ మన వాలంటీర్ సిస్టమ్తోనే మొత్తం నడుపుతాం, మళ్ళీ ఒక IPac తెచ్చుకుంటాం, ఇదంతా ఏంది గందరగోళం అని అనుకుంటే అది కూడా కొట్టిపారేయలేని ఐడియానే ఫాలో అవ్వచ్చు, దాని ఫలితాలకు కూడా సిద్ధంగా ఉండొచ్చు.